జాతీయ రాజకీయాల్లో అమెరికాకు చెందిన బిలియనీర్ సోరోస్ ఎపిసోడ్ దుమారం రేపుతోంది. సోరోస్ ఫౌండేషన్తో కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీకి వ్యాపార లావాదేవీలు ఉన్నాయని రాజ్యసభలో బీజేపీ సభ్యులు ఆరోపించారు. అయితే ఈ ఆరోపణలను కాంగ్రెస్ సభ్యులు తోసిపుచ్చారు.
జార్జ్ సోరోస్ ఇప్పుడు దేశవ్యాప్తంగా హల్చల్ చేస్తున్న పేరు. భారతదేశాన్ని అస్థిరపరచడానికి విదేశీ శక్తులతో కాంగ్రెస్ పార్టీ చేతులు కలిపిందని ఇటీవల భారతీయ జనతా పార్టీ ఆరోపించింది. ఇందుకు సోరోస్ ఫౌండేషన్ ఒక వేదికగా మారిందన్నది కమలనాథులు చేసిన ఆరోపణ. వాస్తవానికి జార్జ్ సోరోస్ అమెరికాలో స్థిరపడ్డ హంగరీ దేశస్థుడు. అమెరికాలో ప్రముఖ వ్యాపారవేత్త ఆయన. అంతేకాదు, తనకంటూ కొన్ని నిశ్చిత రాజకీయ అభిప్రాయాలున్న వ్యాపారవేత్త, ఉదారవాది, అలాగే అభ్యుదయవాదిగా అమెరికాలో ఆయనకు బోల్డంత పేరు. తన రాజకీయ సిద్ధాంతాలను వ్యాప్తి చేయడానికి వీలుగా ఆయన తన పేరుతో ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేశారు. అదే సోరోస్ ఫౌండేషన్. దీని ద్వారా తన రాజకీయ సిద్ధాంతాలకు, అభిప్రాయాలకు మద్దతిచ్చే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక సంస్థలకు నిధులు అందిస్తుంటారు. కాగా సోరోస్ ఫౌండేషన్ నుంచి sonia gandhi సహాధ్యక్షురాలుగా ఉన్న Forum of the Democratic Leaders Asia Pacific ఫౌండేషన్కు నిధులు అందుతున్నాయన్నది బీజేపీ చేసిన ప్రధాన ఆరోపణ. దీంతో సోరోస్ ఫౌండేషన్లో sonia gandhi పాత్ర ఏమిటో వెల్లడించాలని బీజేపీ డిమాండ్ చేసింది. బీజేపీ అధికార ప్రతినిధి సుధాంశు త్రివేది ఈ డిమాండ్ చేశారు. విదేశీ శక్తులతో చేతులు కలిపి దేశాన్ని అస్థిరపరచగలమన్న భ్రమలో కొంతమంది ప్రముఖులు ఉన్నారని సుధాంశు త్రివేది వ్యాఖ్యానించారు. అయితే అటువంటి వారి ఆటలు నరేంద్ర మోదీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ముందు సాగవని బీజేపీ నేత తేల్చి చెప్పారు.
कि ये Forum for Democratic Leaders of Asia Pacific से आपका क्या संबंध है, साफ साफ बताइए। और इसमें जिस प्रकार से भारत विरोधी और पाकिस्तान समर्थक बातें कही जा रही हैं, वो आपकी सहमति से हैं या आपकी दुरभिसंधि के साथ हैं? इसमें क्लियर कट कहा गया है कि इस फोरम की फंडिंग जॉर्ज सोरस से हो रही है, सोरस फाउंडेशन से है। इसमें श्रीमती sonia gandhi जी का सीधे सीधे नाम है, जो कांग्रेस की वरिष्ठतम नेता हैं।
भारतीय जनता पार्टी का स्पष्ट रूप से मानना है कि जो कुछ घटनाएं जॉर्ज सोरोस, उनका ऑर्गेनाइजेशन और उनसे जुड़े हुए विदेशी संस्थान कर रहे हैं, वो भारत में अस्थिरता पैदा करने की एक देशद्रोह के समकक्ष साजिश है।
కాగా దేశానికి వ్యతిరేకంగా పనిచేసే నాయకుల ఆటలను సాగనిచ్చేది లేదన్నారు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు. విదేశీ శక్తులు ఎవరెన్ని కుట్రలు చేసినా భారతదేశాన్ని కాపాడుకుంటామన్నారు కేంద్ర మంత్రి.
जॉर्ज सोरोस और उसके जो लिंक्स सामने में जो आए हैं, चाहे rahul gandhi जी का नाम हो, चाहे sonia gandhi जी का नाम हो, हम इसको कांग्रेस पार्टी के रूप से भी नहीं देखते हैं। कोई भी भारतीय अगर विदेशी ताकतों के साथ जो भारत विरोधी है उनसे लिंक होते हैं और भारत का खिलाफ काम करते हैं तो गंभीरता से लेना चाहिए। हम इसको पार्टीबाजी के रूप से नहीं देखते हैं। भारत का उभरते हुए ताकत को रोकने के लिए प्रधानमंत्री मोदी जी के नेतृत्व में भारत एक शक्तिशाली देश के रूप में जो उभर के आए हैं, उसको रोकने के लिए कोई भी ताकत देश के बाहर अगर काम करता है तो उसके खिलाफ हम एकजुट होकर के लड़ना चाहिए। ये गंभीर मामला है। देश का खिलाफ कोई भी काम करता है तो देश एकजुट होना है। इसके लिए मुझे किसी को बोलने का, समझाने का, अपील करने का जरूरत नहीं होना चाहिए।
జార్జ్ సోరోస్, సోనియా గాంధీల వ్యాపార లావాదేవీలపై చర్చకు అవకాశం ఇవ్వాలని పార్లమెంట్లో బీజేపీ సభ్యులు డిమాండ్ చేశారు. కాగా ఈ అంశంపై కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తీవ్రంగా స్పందించారు. సోనియా గాంధీపై అలాగే కాంగ్రెస్ పార్టీపై బీజేపీ నేతలు నిరాధార ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. నరేంద్ర మోదీ, గౌతమ్ అదానీల సంబంధాల నుంచి ప్రజల దృష్టి మరల్చడానికే సోరోస్ ఫౌండేషన్ను బీజేపీ నేతలు తెరమీదకు తీసుకొచ్చారని ప్రత్యారోపణ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి జేపీ నడ్డా, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మధ్య మాటల యుద్ధం నడిచింది.